ఈ వృషభ రాశి జాతకులు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు అనుభవించున్నారో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఈ రాశి వారి లక్షణాలకు వస్తే ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైన ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఆత్మస్థైర్యం, చొరవ తక్కువ, ప్రతి విషయంలోనూ ముందుకు దూసుకెళ్ళిపోలేరు, నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూచి సంతోషపడతారు, ప్రశాంతమైన జీవితం గడపడానికి ఇష్టపడుతుంటారు. ఎవరి యందు ద్వేషము కానీ కోపం కానీ రాదు, వచ్చినను తగదు. స్నేహితులకు బంధువులకు సహాయం చేస్తారు. మనసు న్యాయబద్ధముగా, ధర్మ మార్గముగా దయాస్వభావం కలిగి ఉంటారు. సుకుమారమైన స్వభావం, సున్నితమైన ప్రవర్తన, ఇతరులకు మనసును కష్టపెట్టకుండా క్రమశిక్షణగా బంధుమిత్రులతో మెదులుతారు. స్త్రీ సంబంధించినటువంటి సంపద కలిసి వచ్చేటువంటి యోగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి ద్వితీయమందు గురు, 11వ ఇంట శని ఉండడం వల్ల అన్ని రంగాల వారికి శుభాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఏ పని చేసినా అవలీలగా నెరవేరుతాయి. వ్యాపారమందు మంచి లాభాలు, నూతన వ్యాపారం చేసేటువంటి ఆలోచనలు స్థిర రూపం దాల్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నూతన పెట్టుబడులు పెడుతుంటారు. ఇంటి యందు వివాహాది శుభకార్యములు నిర్వహిస్తారు. నిరంతరం విందులు, వినోదాలు, భోజనాలు, సంఘమునందు గౌరవ మర్యాదలు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంతాన ప్రాప్తి, సంతాన ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సంతాన ప్రాప్తి గోచరిస్తుంది. కొత్త వారిచే పరిచయములు ఏర్పడుట, పాత బాకీలు వచ్చుట, తీయని పదార్థములు నిరంతరం భుజించుట, ఇవన్నీ కూడా జరుపుతుంటాయి. విద్యార్థులకు ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత సాధించడానికి, పై చదువులకు విదేశీ ప్రయాణాలు చేయడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం చెప్పుకోవచ్చు. ఇంటి యందు అందరికీ మంచి ఆరోగ్యము, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ వృషభ రాశి జాతకులకి ఈ సమయం మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. గత 2 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా సకాలంలో ప్రమోషన్ లభించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వస్తువులు కొంటారు. నూతన గృహ నిర్మాణం చేయడానికి శ్రీకారం చుడతారు. ప్రయాణమందు లాభములు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. సిమెంటు, నూనె, ఇనుప వ్యాపారమందు విశేషించి లాభాలు గడుస్తారు. వ్యవసాయమందు మంచి లాభం వస్తుంది. అపరధాన్యమందు అభివృద్ధి, తాత్కాలిక ఉద్యోగస్తులు కూడా పరిమితమయ్యేటువంటి సూచనలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. ఇక వైద్య, న్యాయ రంగాల్లో వృత్తి చేసేటువంటి వారికి కార్యాలయంలో ఉన్నతమైనటువంటి స్థానం లభిస్తుంది. విలువ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు విలువ పెరిగేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. గృహముందు సకల సౌకర్యాలు ఏర్పరచుకొని కుటుంబంలో మరొకరు సంపాదన మొదలవుతుంది కనుక ఎగుమతి దిగుమతి వ్యాపారాలు కోసం ఆలోచనలు చేస్తుంటారు. బ్యాంకు రుణాలు వస్తాయి సకాలంలో. మంచి వారితో స్నేహం చేయుట, గుడ్విల్ పెరుగుతుంది. అందరినీ కలుపుకొని సమిష్టిగా ప్రయోజనాల కోసం వీరు చేసేటువంటి ప్రయత్నాలు ఈ సంవత్సరం తప్పకుండా ఫలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. మీ అవసరాలకు ధనం ఏదో రూపంగా వస్తుంది. పెద్దలు ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. కుటుంబంలో తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణాలు చేయుట, విందు వినోద కార్యక్రమాలు చేయుట, ఇతరులకు సహాయం చేయుట. ఈ సంవత్సరం చాలా చాకచక్యంగా ఆలోచించి సందర్భానికి తగిన నిర్ణయాలు తీసుకొని ఆపదలు రాకుండా జాగ్రత్త పడుట, శ్రమకు మించినటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఇంతకు ముందు నిలిచిన పనులన్నీ కూడా పునఃప్రారంభమవుతాయి. అన్నాతములతో అక్కాచెల్లెలతో కూడి ఉంటారు. దాన ధర్మములు చేస్తుంటారు. చేయి వృత్తులందు చురుకుదనం వల్ల మీకు అప్పగించినటువంటి పనులు సక్రమంగా నెరవేర్చగలుగుతారు. మీ ఆనందాలకి అవధులు ఉండవు. ఇంకా ఉపయుక్తమైన ప్రయాణాలు ఫలిస్తాయి. శక్తికి మించినటువంటి పనులు చేసి ఆనందము పొందుతారు. ఈ సంవత్సరం అంతా వృషభ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలనే సూచిస్తుంది.